వెల్కమ్ టు డివై న్యూస్ గిరిజనుల పట్ల ఘాటైన వ్యాఖ్యలు చేసిన పోలవరం ఎమ్మెల్యే చెర్రి బాలరాజు ఏజెన్సీలో మూడవ పార్టీ పేరు చెప్పి మరే ఇతర వ్యవహారాలకు నోటీసులు పంపిస్తే రౌడీషీట్లు ఓపెన్ చేపిస్తా యజమానికి రైతుకి సంబంధం లేకుండా థర్డ్ పార్టీ ఎంట్రన్స్ అయ్యి సెటిల్మెంట్లు చేసుకోవటానికి అధికారం ఎవరిచ్చారు గిరిజనులైతే ఆ గిరిజనుల హక్కులు కాపాడండి అంతేకాని సొమ్ము చేసుకుంటే సహించను జిల్లా కలెక్టర్ ఎస్డీసీ పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులను ఇప్పటికే ఆదేశించడం జరిగింది మండలంలో వందలాది ఎకరాలకు నోటీసులు ఇచ్చి అక్రమంగా డబ్బు సంపాదించిన వారిపై త్వరలో వేటు వేధిస్తా ఇక నుండి గిరిజనులు గాని గిరిజనేతర్లు గాని నోటీసుల పేరిట ఇబ్బందులు పెట్టి డబ్బులు డిమాండ్ చేసే వారిపై రౌడీ సీట్లు ఓపెన్ చేయమని పోలవరం ఎమ్మెల్యే బాలరాజు రూపంలో మళ్ళీ ఈ కార్యక్రమాలు చేయడానికి ఏదైతే గొడవలు లేనటువంటి భూములను కూడా మీరు స్వాధీనపరుచుకొని అలాగే పంచాయతీ నుంచి కానీ లేకపోతే ఎంపీడీ ఆఫీస్ నుంచి కానీ లేకపోతే ఎస్డిసి ఆఫీస్ నుంచి కానీ తప్పుడు సమాచారం ఇస్తూ భూములపై తప్పుగా రిపోర్ట్ చేసి ఉన్నతాధికారులకి సమర్పించడం జరుగుతుంది వారికి ఒకటే చెప్తున్నాను ఇక నుంచి చాలా స్ట్రిక్ట్గా మేము లాండ్ ఆర్డర్ కూడా ఫాలో ఫాలో అవడం జరుగుతుంది ఏదైతే మంచిగా ఉన్నటువంటి భూములకి నోటీసులు పంపించి వాళ్ళని బెదిరించి ఏదైనా అవకతవక పాల్పడితే ఇమీడియట్లీగా వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి జైల్లో చేపట్టే కార్యక్రమం తప్పకుండా చేస్తాను ఏదైతే న్యాయబద్ధంగా పోరాటం చేయగలిగితే తప్పకుండా దానికి నా సహకారం తప్పకుండా ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు గత ప్రభుత్వాలు ఎలాగున్నా కూడా ఇప్పుడు మేము చాలా స్ట్రిక్ట్ లాండ్ ఆర్డర్ ఫాలో అవుతాం రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎస్డిసి కానీ కలెక్టర్ కానీ చాలా గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది ఏ మాత్రం బెదిరించినట్టు కానీ లేకపోతే నోటీసులు ఇచ్చి వాళ్ళతో రాజీ పడ్డానికి మాట్లాడడం కానీ ఎవరు చేసినా కూడా వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి జైల్లో కూర్చోబెట్టే కార్యక్రమం మేము చేస్తాం ఎందుకంటే ఇలా చేయకపోతే అనేక పరిస్థితులు ఈరోజు ప్రభుత్వం మీద బ్యాడ్గా వచ్చేటువంటి పరిస్థితి ఎదురవుతుంది ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం ఏ ప్రభుత్వం చేసినా చేయకపోయినా మేము మాత్రం దీన్ని తీవ్రంగా ఖండిస్తాం ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న చట్టాలు మనం పూర్తిగా అమలు చేస్తాం అమలు చేసే క్రమంలో కూడా కొన్ని ఏదైతే గిరిజనుడు గిరిజనేతరులు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి